ఇప్పుడు నేను రీసెంట్గా ఇక్కడే మీరు కూర్చున్న ప్లేస్లో కరుణాకర్ సుగ్గున అండ్ లలిత్ కుమార్ గారు కూర్చున్నారు.
ఓకే.
ఇంటర్వ్యూ చేసిన ఇంటర్వ్యూలో సర్వేజన సుఖినోభవంతు అన్న పదం గురించి మాట్లాడినా వాళ్ళు బైబిల్ ఎక్కడైనా ఉందా చూపించమనండి అని అన్నారు వాళ్ళు.
ఓకే. ఎవరు?
కరుణాకర్ సుగ్గున అండ్ లలిత్ కుమార్.
ఓకే.
ఉందా సర్వేజన సుఖినోభవంతు అని?
లేదు.
అటువంటివి ఉంటాయా?
ఎందుకుండవు? దానికి మించినవి ఉంటాయండి.
చెప్పండి, ఒకటి చెప్పండి.
వాళ్ళు ఏమడిగారు నాకు క్లియర్గా చెప్పలేదు మీరు. అసలు ఏం జరిగిందండి?
సర్వే జన సుఖినోభవంతు అంటే ఏంటిది మీకు ఐడియా ఉందా?
సర్వే జన సుఖినో, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అర్థమా?
అంటే ఇంచుమించుగా అట్లే ఉంటుంది.
అందరూ సర్వజనము సుఖంగా ఆశీర్వదించబడాలి, బాగుండాలని కోరు.
ఓకే, అట్లాంటివి ఉన్నాయా బైబిల్లో?
అంటే ఆ సేమ్
అందరూ బాగుండాలి అని.
ఆ లైన్ లేదండి. అంటే ఆ సేమ్ లైన్ బైబిల్లో లేదు, కానీ అంతకుమించిన శ్రేష్టమైనటువంటి మంచి మాటలు కనబడుతుంటాయి.
ఏంటిది? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, అదేనా?
అంతకుమించిన మాట ఎక్కడుంది? ఏ గ్రంథంలో ఉంది చెప్పండి?
అదేనా?
నిన్ను నీవుగా ప్రేమించుకున్నట్టుగానే ఇతరులు కూడా ప్రేమించాలి అని అంత గొప్ప మాట ఇంకెక్కడుంది చెప్పండి?
ఇప్పుడు హిందువులను ద్వేషిస్తారా ప్రేమిస్తారా?
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనే మాట చాలా మంచిది. ఏ గ్రంథంలో ఉన్నది అనేది అనవసరం, కానీ మంచి మాట అది. కానీ దానికంటే మంచిది నిన్ను వల్లే నీ పొరుగు వాళ్ళని ప్రేమించడం అనేది. దేవుడై ఉండి లోకమును ఎంతో ప్రేమించును అనేటువంటి మాట కనబడతా ఉంది. నీ శత్రువులను సైతం ప్రేమించాలనేటువంటి మాట కనబడతా ఉంది. నీ కుడి చేతితో చేసిన సహాయాన్ని ఎడం చేతికి కూడా తెలియకుండా చేయాలి సహాయము అనేటువంటిది కనబడుతుంది. ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ పోతే లెక్కలేనన్ని మాటలు ఉన్నాయండి. మీరు ఒక మాట పట్టుకుని ఇలాంటిది ఉందా బైబిల్లో అని అంటున్నారు. బైబిల్లో అన్నింటినీ ఇలాంటివి తీసుకుని వస్తే ఇంకా ఎక్కడా కనబడలేనంత మాదిరికరమైన మంచి మాటలు.
ఉన్నాయి కానీ దాన్ని ఆచరించడం లేరుగా.
ఆచరించడం అనేది మనలో ఉండాలి.
లేదు లేదు,
అందరూ ఆచరించరు. విశ్వాసులు అందరూ ఆచరించరు, పాస్టర్లు అందరూ ఆచరించరు. మీరు బోధిస్తారు కానీ మీరు మీ బోధించే వల్ల ఆచరణ ఉండదని దేవుడే చెప్పాడు. కానీ బైబిల్లో దేవుడి వ్యక్తిత్వంలో ఉండరు, అందరూ ఆచరించరు సార్.
బోధించేటోళ్ళు కూడా ఆచరించరు కదా.
బైబిల్గా ఆచరించేటువంటి వ్యక్తులు వేలు మీద లెక్క పెట్టుకోవచ్చేమో అన్నట్టుగా ఉంది. చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నాం, కానీ దేవుడు ఉండాలి అనే విధంగా ఉండడం అనేది, అనే విధంగా బ్రతకడం అనేది చాలా తక్కువ.
అంటే కొంతమంది పాస్టర్లు ఎట్లా తయారయ్యారంటే చెప్పే ఏమో శ్రీరంగ నీతులు, చేసే ఏమో గబ్బు పనులు లెక్క తయారయ్యారు.
అది నాకు తెలీదు, కానీ ఆచరణ అనేది చాలా కష్టం అండి. నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలంటే నిన్ను నీవు ప్రేమించుకున్నట్టుగానే ఇతరులను కూడా ప్రేమించాలి. నీ కొడుకు ఏదైనా తప్పు చేశాడండి, తప్పు చేసినప్పుడు ఎవరన్నా తప్పు చేశాడని అన్నారనుకోండి, మీకు బాధ వేస్తుంది. మీ కొడుకు తప్పు చేసినా సరే అది ఎవరికి తెలియకూడదు, పోన్లే అయిపోయింది ఏదో అయిపోయింది, ఎవరి దగ్గర మాట్లాడకండి అని అంటారు. అదే మీరు వేరే పిల్లలకైనా తప్పు చేశారంటే నలుగురు దగ్గర మాట్లాడతారు. అంటే అక్కడ ఏం కనబడట్లేదు, నీ కొడుకు నువ్వు ప్రేమించుకున్నట్టుగా ఇతర పిల్లల్ని నువ్వు ప్రేమించలేకపోతున్నావు, తప్పిపోతున్నట్టే కదా. ఇప్పుడు మన కూతురు ఏదో తప్పు చేసింది, ఎవరితోనో ఏదో ప్రేమాయణం ఏదో పెట్టుకుంది, అది ఎవరికి తెలియకూడదని కోరుకుంటాం. ఇతరుల పిల్లల్లో అలాంటివి చేస్తే మాత్రం నలుగురు దగ్గర మాట్లాడతాం, అక్కడ తప్పిపోతుంటాం. క్రైస్తవుల్లోనే చాలామంది తప్పిపోతూ ఉంటారు.